అన్ని చేసిన తర్వాత ప్రధానమంత్రి గారు మూడో రోజు, రెండో రోజు వచ్చారు. ఇద్దరం కారులో వస్తున్నాం. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు చూసి మీరంతా రెండు చేతులు చూపిస్తా ఉంటే ఆయన ఆశ్చర్యపోయి, ఏంటిది ఇంత విపత్తు జరిగింది, కానీ వీళ్ళందరూ ఇంత నమ్మకం నీ మీద పెట్టుకున్నారు, హ్యాండ్స్ ఆఫ్ అని ప్రధానమంత్రి గారు చెప్పారంటే అది మీరు చూపించినటువంటి అభిమానం నా మీద. నేను కూడా మీ అభిమానాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయకుండా రాత్రి మగుళ్ళు పనిచేశాను. మీరు నేను చెప్పింది విన్నారు. 10 రోజులు నార్మల్సీ వస్తే పండగ వచ్చింది, దీపావళి. నేను ఒకటే మిమ్మల్ని కోరాను, నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం. ఒక మాట నేను కోరింది, క్రాకర్స్ కాల్చొద్దండి, యాక్సిడెంట్లు అవుతాయి, ఫైర్ యాక్సిడెంట్ అయితే ప్రమాదం వస్తుందంటే పండగ చేసుకున్నారు కానీ ఒక్క టపాకాయ కాల్చకుండా పండగ చేసుకున్న ఘనత విశాఖపట్నం వాసులది. ఇవన్నీ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మీలో క్రమశిక్షణ ఉంది, ఒక మంచితనం ఉంది. నేను దేశంలో ప్రపంచంలో చెప్పేవాడిని, ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉన్నాయో విశాఖపట్నం ఈస్టర్న్ డివిజన్ మనకు ఒకటి ఉండేది. 5 కంపెనీల్లో ఇది ఒక కంపెనీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడా దొంగతనం జరగనటువంటి, ఎక్కడ కూడా బిల్లు ఎగ్గొట్టకుండా ఉండే ప్రాంతం ఉత్తరాంధ్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది ఈ ప్రాంతం మీద నాకు మమకారం. అలాంటి ప్రాంతాన్ని ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే రేపు ఒకటి అడుగుతున్నా, మళ్ళీ మీరే ఈ రాష్ట్రానికి దారి చూపేయాలి. 100కి 100% ఓట్లు మీరు వేయాలి రేపు. నిన్న చూశారు, ఉద్యోగస్తులందరూ ఇక్కడ ఉన్నారు, పోలీసులు కూడా. రాష్ట్రంలో ఉద్యోగస్తులు ఉన్నారు. ఎన్నికల డ్యూటీ వేశారు. ఎన్నికల డ్యూటీ వేస్తే పోస్టల్ బ్యాలెట్లు ఇచ్చారు. ఎప్పుడు కూడా ఉద్యోగస్తులు అంత సీరియస్ గా తీసుకునే వాళ్ళు కాదు. మొట్టమొదటిసారి క్యూలో నిలబడుకుని ఎండ కూడా లెక్క పెట్టుకోకుండా డిమాండ్ చేసి ఓట్లన్నీ వేశారు. దగ్గర దగ్గర 90% ఓట్లు వేసే పరిస్థితికి వచ్చారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ఒకప్పుడు ఉద్యోగస్తులంటే మేము గౌరవించేవాళ్ళం, అసోసియేషన్తో పిలిచి మాట్లాడేవాళ్ళం, సమస్యలు పరిష్కారం చేసేవాళ్ళం. నేను రాష్ట్రం విడిపోతే 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉంటే తెలంగాణతో సమానంగా 43% ఫిట్మెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, మన దగ్గర డబ్బులు లేవు, పర్వాలేదు సంపాదిస్తా, ఆ సంపాదించే దాంట్లో కూడా పనిచేసే ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళని గౌరవిస్తామని చెప్పి 43% ఇచ్చాం. ఈ రోజు నేను అడుగుతున్నా, మీరందరూ చూస్తున్నారు, ప్రజలంతా ఉద్యోగస్తులు చూస్తున్నారు, 5 ఏళ్లుగా ఉద్యోగస్తులు ఎవరైనా బయట వచ్చే పరిస్థితిలో ఉన్నారా అని అడుగుతున్నా. వాళ్ళ డిమాండ్ అడిగే పరిస్థితిలో ఉన్నారా అని అడుగుతున్నా. ఎవరైనా అడిగితే తప్పుడు కేసు పెట్టి జైల్లో పడేయడం, లేకపోతే సస్పెండ్ చేయడం, లేకపోతే రిజర్వ్లో పెట్టడం, జీతాలు కూడా ఇవ్వకుండా వేధించడం, ఇది జరిగింది. అందుకే ఈ రోజు నేను చూస్తున్నా, కట్టలు తెంచుకున్న పెద్ద ఉత్సాహంతో ఈ శనిని వదిలించుకోవాలని ఉద్యోగస్తులందరూ వన్ సైడ్ వచ్చారు. వారిని అభినందిస్తున్నా. 100కి 70%, 80% ఓట్లు కూటమికే పడ్డాయి. కొన్ని దిక్కల 5,000 రూపాయలు డబ్బులు ఇస్తే మీ పాపిష్టి డబ్బులు మాకొద్దని తిరిగి వాళ్ళు ఓటేసి కూటమి అభ్యర్థి దగ్గరకు వచ్చి ఒక 1000 రూపాయలు ఇచ్చి 116 ఇచ్చి మీరు పార్టీకి బాగా పనిచేయండి, గెలిపించుకోండి, అందరికీ న్యాయం జరుగుతుందని ఉద్యోగస్తులు చెప్పారంటే ఏం తమ్ముళ్ళు మీకు అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గెలుపు మనది, ఎవరు ఆపలేరు. అయితే జాగ్రత్త కూడా అవసరం. ఈరోజు మీరు చూడండి, ఇక్కడ మేము కూటమిగా ఇక్కడ మీ దగ్గరికి వచ్చాం. తెలుగుదేశం, ఇంకో పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఇంకో పక్క బీజేపీ. మూడు పార్టీల కలయిక కూడా మా కోసరం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలి, పతనం అయిపోయిన రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలనే ఏకైక లక్ష్యంతో కలిశాం. మీరు ఒకసారి చూడండి, పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వచ్చారు, జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన్ని ఎక్కడా తిరగనీయకుండా చేసి విశాఖపట్నం సిటీలో ఉండకూడదని నగర బహిష్కరణ చేశారు. అవునా కాదా జ్ఞాపకం తమ్ముళ్ళు? అంటే విశాఖపట్నం వీళ్ళ అబ్బ సొమ్ము అయినట్టు, వీళ్ళ జాగీర్ అయినట్టు. అందులో ఇక్కడుండే ఎమ్మెల్యే పనికి మాలిన ఎమ్మెల్యే.
వైసీపీ ఇన్ఛార్జ్ నేను వస్తే నా మీద దాడి చేపించాడు, పవన్ కళ్యాణ్ వస్తే దాడి చేపించాడు. ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా ఉంటేనే ఇంత రౌడీజం చేస్తే రేపు ఎమ్మెల్యే అవుతే హద్దులుంటాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి రౌడీ మీకు కావాలన్నా అని అడుగుతున్నా, క్షమిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను రౌడీల్ని మాత్రం వదిలిపెట్టను, తోక కట్ చేస్తా. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు, ఒక మంచి వ్యక్తి.